ఆ భయాన్ని ఆసరాగా చేసుకుని వాళ్ళ ఆందోళనలు అడ్డం పెట్టుకుని అమరావతి రైతుల్ని ఇంకా పీడించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయటం చరిత్ర క్షమించదు. అమరావతి రైతుల కోసం, అమరావతి కోసం ఏం చేస్తున్నారు అంటే, రాజధాని నిర్మాణం అయిపోతుంది, నాలుగేళ్లలో ఏటా పాతిక వేల కోట్లు ఖర్చు పెడతాం, ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతామని మాట్లాడుతున్న మంత్రి నారాయణకు అమరావతి రైతుల కన్సర్న్, అమరావతి రైతుల పట్ల కన్సర్న్ ఎందుకు ఉంటుంది? మంత్రి నారాయణ రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి కాదు. కనీసం రాజకీయ నాయకుడైతే ఏ పార్టీ అయినా ప్రజల కష్టాలేంటో తెలుస్తాయి, ప్రజలకు ఆన్సర్ చెప్పాలనే భయం ఉంటుంది. వ్యాపారం నుంచి రాజకీయ నాయకులుగా ఎదిగిన వాళ్ళు అమరావతిని ఒక ప్రాజెక్టుగా చూస్తున్నారు తప్ప అమరావతి రైతుల ఆవేదనని, రైతుల కష్టాల కోణంలో, రైతుల సెంటిమెంట్ కోణంలో, ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్ కోణంలో చూడలేకపోతున్నారు. నారాయణ కూడా ఒక అధికారిగా ఉన్నారు తప్ప ఓ నాయకుడిగా ప్రజల కష్టాలు వినే వ్యక్తిగా ఏమాత్రం కనపడట్లేదు. ఈ మాట నేను అంటున్నది కాదు, అమరావతి ప్రాంతంలోని రైతులందరి ఆవేదన. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా అమరావతి రైతుల్ని పిలిచి ఒంటరిగా గదిలో కూర్చోబెట్టి మాట్లాడండి, వాళ్ళ ఆవేదన ఏంటో తెలుస్తుంది. పిలిచి ఒంటరిగా గదిలో కూర్చోబెట్టి మాట్లాడండి అని నేను చెప్తున్నాను. కానీ ఓపెన్గా మందడం గ్రామంలో అధికారుల ముందు, స్థానిక ప్రజాప్రతినిధుల ముందు ఐదు ఎకరాల భూమి ఇచ్చాను, నా ప్లాట్ ఎక్కడో వాగులో ఇచ్చారు, పది అడుగుల లోతులు ఇక్కడ వరకు నీళ్లతో మునిగిపోతుంది ఆ ప్లాటు, భూములు ఇచ్చాను, ప్లాట్ ఇచ్చారు, అది ఎక్కడ వరదలో ఉంది, ఇప్పుడు నా ఇల్లు కూడా ఇవ్వమంటున్నారు, ఇల్లు ఇస్తాను, కనీసం ఇల్లు తీసుకున్న తర్వాత మళ్ళీ మాకు రోడ్ల పక్కనే స్థలాలు ఇస్తారా అంటూ ఆ ఆవేదనని చెప్పి ఆవేదనతో గుండె పగిలి అదే ప్రాంగణంలో అతను చనిపోతే ఆ చనిపోయిన వార్తని కనీసం వార్తగా కూడా రాయలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రభుత్వానికి బాకా వదులుతున్న ఛానళ్ళు, పేపర్లు ఉండిపోయాయి. అమరావతి రైతులు ఆలోచించండి, గమనించండి, ఎవరు మీకు శత్రువులుగా ఉన్నారని. అమరావతి ఉద్యమాన్ని రోజు పతాక శీర్షికల్లో రాసింది మీపై ప్రేమతోట, తెలుగుదేశం పార్టీపై ప్రేమతోట ఒకసారి గమనించండి. ఓ రైతు ఆవేదనని కనీసం పేపర్లో రెండు అక్షరాలు, రెండు ముక్కలు రాయలేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ పత్రికలు ఎందుకున్నాయో ఆలోచించండి. రైతు అక్కడికి వచ్చారు, కుర్చీలో కూర్చున్నారు, పడిపోయాడు, చచ్చిపోయాడు అని ఒక ఒక పత్రిక చాలా లైట్ చేసి గింతంత లోపల రాస్తే ఇంకో పత్రికలో అసలు ఆ వార్తే లేదు. తెలుగు జాతికి మేమే దిక్సూచి అని చెప్తున్న పత్రిక చనిపోయిన రైతు రామారావు మరణ వార్తను కనీసం ప్రచురించలేదు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? అమరావతి రైతుల పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారుకు సంబంధించిన ఏ ప్రముఖ నాయకుడు ఆ రైతు ఇంటికెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించే ప్రయత్నం చేయలేదు. అమరావతి రైతుల్ని అనాథగా చూడదలుచుకున్నారా? అమరావతి రైతులు ఆలోచన చేయండి, అమరావతి ప్రాంతానికి, అక్కడ అభివృద్ధికి శత్రువులు ఎవరు అనేది. ఈ